కానీ మనం చెప్పగానే ఎవరు వస్తారండి? మనకు కూడా ఇంట్లో వాళ్ళే కదా. అందరూ ఐడీలోని ఆల్ సిక్స్ లైన్స్ కూడా మన ఇంట్లో వాళ్ళు ఉంటారు, అన్నయ్య, తమ్ముడు. అలాగే my own brother అండి. నేను చెప్పాను కాబట్టి వచ్చారు బిజినెస్లోకి. వచ్చి ఏం నష్టపోయారంటే ఏమైందండి? వచ్చినప్పుడు మేమందరం జీరో, వచ్చిన తర్వాత హీరోలు మారాం. ఎందువల్ల అంటే ఆ పవర్ ఎక్కడ ఉందండి? వెస్టేజ్, వెస్టేజ్ మేనేజ్మెంట్లో ఉంది. మరి అలాగే ఇంకో పర్సన్ కూడా పరిచయం చేశాను. తెలుసో తెలియకో బలవంతంగా వచ్చిన వ్యక్తి అండి. ఎవరు సార్? పీవీఆర్ మహేష్, నా ఫ్రెండ్ అండి. చిన్నప్పటి నుండి కలిసి చదువుకున్నాం, కలిసి కొట్టుకున్నాం, ఇవాళ కలిసి బిజినెస్ చేస్తున్నాం కొట్టుకుంటూనే. మరి మహేష్ గారిని జాయిన్ చేసిన తర్వాత నేను కొన్నాళ్ళు కోమాలోకి వెళ్ళడం జరిగింది. ఏంటండి కోమాలోకి? ఎందువల్ల అంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. ఎస్ అమ్మా, ప్రాబ్లమ్సా ఛాలెంజెసా? పెట్టుకుంటే ప్రాబ్లం, చేసుకుంటే ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ని ప్రాబ్లంగా పట్టించుకొని ఉన్నంతకాలం కూడా నేను జీరోలో ఉన్నాను, మహేష్ గారు హీరో అయ్యారు. ఎంత స్థాయికి వెళ్ళారంటే నాకు రెండు వేలు మూడు వేలు వచ్చే రోజుల్లోనే మహేష్ గారికి డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష మూడు వేల రూపాయలు కూడా చూశారు. ఇవాళ రోజున వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు ఎంతమంది ఉన్నారు sir? Okay, thank you, thank you very much. Welcome to Vestige family. ఎందుకు కొత్త వాళ్ళు చేతులెత్తమన్నామంటే చాలా మంది ఈరోజు ఇక్కడికి వచ్చేవాళ్ళు మనందరం జాయిన్ అయితే పైన ఉన్న వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఎస్ అమ్మా, నేను సబ్బు కొంటే వాళ్ళకి కార్డు వస్తుంది.